చేస్తున్నప్పుడు ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందనేది నోటీస్ అవుతుంది. కానీ ఎక్కడ కూడా ఫాస్ట్గా చేయొద్దు, ఎక్కడ కూడా ఫాస్ట్గా చేయొద్దు. ఎంత స్లోగా చేయగలిగితే అంత స్లోగా. ఎలాగంటే సెకండ్స్ మూమెంట్ చూడండి, సెకండ్స్ ఎలా ఉంటుంది, అలా స్ట్రెచ్ చేస్తూ ఎక్స్పాండ్ చేస్తూ మూమెంట్ చేయగలిగితే మట్టికి ఆ మజిల్స్లో ఉన్న locks, fat and inch loss, okay, at a time weight loss, body shape and strength. మనకి ఎంత ఇమ్యూనిటీ ఫిట్నెస్ కావాలో అంత ఉంటుంది. బాడీలో ఉన్న ఇంటర్నల్ గ్యాస్ ప్రాబ్లం. ఇది న్యూ పోస్టర్ చూడండి, L shape and U shape అంటే బ్యాక్ స్ట్రెచ్లో మీడియం స్ట్రెచ్. సో ఎప్పుడైతే ఈ మూమెంట్ చేస్తామో ఫ్రంట్ ఫార్వర్డ్ బాడీ స్ట్రెచ్కి, బ్యాక్ ఫార్వర్డ్ బాడీ స్ట్రెచ్కి and inch loss and weight loss at a time and strengthen. ఎందుకంటే మనం సిట్టింగ్ పొజిషన్లో అవర్స్ టు అవర్స్ నుంచొని ఉంటాం కాబట్టి బ్యాక్ మజిల్స్, ఫ్రంట్ మజిల్స్ని కూడా బాడీ బాటమ్ బాడీలో ఉన్న వెయిట్ని బ్యాలెన్స్ చేయడం కోసం.